శ్రీ పోతన భాగవత భక్తి యోగం గానం అభినవ పోతన ఆంధ్ర భాగవత శుకయోగి బ్రహ్మశ్రీ వేదమూర్తులైన కరణ్య కృష్ణమూర్తి భాగవతార్ గారు వినండి తరించండి కులారవింద్రేత్రితో హిరణ్యాక్షురణ కశ్యపులనేటువంటి ఒక ద్వితి సంతానం కశ్య ప్రజాపతి ఒక సంతానంలో కూడా ఆ హిరణ్యాక్షుడు రసాతలగత అయినటువంటి ఒక భూమి దగ్గరికి వెళ్ళి ఆ భూమి నాదే నాదే అంటుంటే రసాతలకత అయినటువంటి ఒక భూమిని ఉద్ధరించడానికి ఎత్తిన మొదటి అవతారం వరహావతారం నాయన ఆ దైత్యుణ్ణి సంహరించి మళ్ళీ భూమాతం తీసుకొని వచ్చి ఆ పైన తన శక్తిని అంతా పెట్టి పెట్టినటువంటి ఒక దివ్యావతారం అవతారం పరీక్షలు మహారాజా నారద ప్రకట రుచి స్వాయం భూమి కూతురా కూది తంగికి ఆర్తి జన్మించి సుయజ్ఞుండు నా నొప్పునతడు దక్షిణియను అతివయందు మమర్తస్తోమమ్మున ఉంచ ఇంద్రుడై స్వాయం యొక్క బిడ్డైనటువంటి ఆ కూతి అయినటువంటి యొక్క ఆ ముద్దరాలికి జన్మించాడు స్వీయజ్ఞావతారం అవతారం ఎత్తినాడు పరమాత్మ అవతారంగా ఆ తర్వాత కర్దమ ప్రజాపతి దేవహూతి అనేటువంటి పుణ్యాత్మకు కపిరదేవుడిగా ఉట్టి కన్నతల్లి అయినటువంటి యొక్క ఆ దేవహూతికి భాగవతం రహస్యాన్ని వినిపించినాడు భక్తి జ్ఞాన వైరాగ్యత్వాలని కూడా చెప్పినాడు ప్రసిద్ధి ప్రసిద్ధిమొందినాడు ఆ మహానుభావుడు మరి అత్రి మహర్షి తపస్సు చేస్తుంటే నేను నీకు దత్తుణ్ణైనానయ్యా అనేటువంటి యొక్క కారణం వారాన దత్తాత్రేయుల వారై బ్రహ్మ విష్ణుమహేశ్వరుడు స్వరూపంలో ముగ్గుడైనడు శివుని అంశతోనేమో దుర్వాసముని విష్ణుమూర్తి అంశతో శుభకుడు దత్తాత్రేయుల వారు బ్రహ్మ వంశతో చంద్రుడు పుట్టాడయ్య ఆ పరీక్షుడు మహారాజా మరి అవతారం చెప్తున్నాను నేను వాళ్ళే సనక సనందనత్కుమార సనసాతులు అనేటువంటి ఒక మానసపుత్రుడు నలుగురు కూడా బ్రహ్మ మానసపుత్రుడు వాళ్ళు సనాయని ఆట బ్రహ్మ నేను సనా అని పరకటంలో సనా సనత్కుమార సనత్జాతులు అనే నలుగురు మానసపుత్రుడు కుట్టారు నాయన మరి ధర్ముడు మూర్తి అనే పుణ్యదంపతులకు నరనారాయణులనే కవల పిల్లలు కొట్టి బదరికావరంలో తపస్సు చేసుకుంటూ గడిపినారు వాళ్లే దాపరయుగంలో కూడా పూరి యాదవంశంలోపడ కృష్ణార్జునలు ఎగుడతారయ్యానారథ మానిత చరిత్రండను సత్పత్తుడనంగా ఉదయించి మైమన్ పెంపొంది బాల్యంబుజనకునికడ నుండి సవది తల్లి తనునాడు వ్యాఖ్యాస తరిగుంది కాయంబు తోడదని మింట ధ్రువపద స్థాయి ఉందే స్వాయంభవ్కి ఇద్దరు కుమారుడు ప్రేయవ్రతుడు ఉత్నపాదు ముగ్గురు కుమార్తెలు ఆకూతి ప్రసూతి దేవహూతి ఇక ఐదుగురితోనే మానవ లోకం అంతా సంపూర్ణమైంద రాజా అందులో ఉత్న ఇద్దరు వార్యలు సునీతి సురిచి ఈ ఇద్దరు ఉన్నారు అంటే అందులో కామె కొద్దిగా గట్టి మనిషి ఉంటేనే ఆమెకు భయపడవలసి వస్తుంది భర్త సునీతికి కుమారుడి పేరు ధ్రువుడు సునీత కుమారుడి పేరేమో ఉత్తముడు ఒకనాడు ఉత్తముడు వచ్చి తొడ మీద కూర్చుంటే పాపం కుమారుడు కూడా పోయి తండ్రి ఎడమ తొడ మీద కూర్చుందాన్ని ప్రయత్నం చేస్తుంటే ఎక్కడి నుంచో వచ్చింది సవత్ తల్లి గురే విధంగా ఎక్కడికి వెళ్తున్నాగా తండ్రి తొడ ఎక్కువ భాగ్యం తగిలినే పుని నా గర్భమున అన్న గర్భమునబుట్టిన గలదే జిడకు వేడుక సందడింబ సవతి పొడుకా నా గర్భంలో పుడితే నువ్వు ఆ యొక్క దరిద్రమైన సునీతి గర్భంలో కుడిచావు నా గర్భంలో పుడితే తండ్రి తోడెక్కేవాడివి ఏ తొడమి దిప్యంగానే బాలానామ రోదనం బలం ఉంది ఏం చేస్తాడు పాపం ఏడ్చుకుంటూ కన్నతల దగ్గరికి వస్తే అప్పుడు సునీతి దేవి దగ్గర తీసుకొని ముద్దాడి ఆయన ఎవరిని అనడానికి కూడా వీల్లేదు స్వకర్మణుఃఖం మన కర్మఫలాన్ని మనమే అనుభవించాలని ఆయన పిల్ల ఆడిన మాటలకు బాధపడకు పిల్ల గురువనుకో గురువు అనుకో ఇక్కడికైనా తండ్రితోడేం కర్మ నాయన నారాయణమూర్తి యొక్క తొడలో కూర్చునే భాగ్యానికి నోచుకుంటావని ఆశీర్వద పెట్టింది భవ కన్నతల్లి మాటలు విని ఐదేళ్ల పిల్లవాడు కదిలి కోరారణ్యం వెళ్ళి నారాయణమూర్తిని గురించి జపం చేసి ధ్యానం చేసి తపస్సు చేసి పూజ చేసి అనేక విధాల పరమాత్మని ధ్యానంలో కూడా గడిపినాడు శరీరం మీద జ్ఞానం వైరాగ్యం రెండు ఉంటేనే భక్తి ఫలిస్తుందండి ప్రతిదానిలో దుఃఖదోషాను దర్శనం చేసుకుంటూ ప్రతిదాని మీద రాగంతో కొన్నాళ్ళు ఉన్న తర్వాత విరాగానికి వచ్చి ఆ జ్ఞానం విరాగం ఈ రెండు కూడా పక్షికి రెక్కల్లాగా ఉంటాయన్నమాట అందుకే కలియుగం వచ్చే వరకు భక్తి ఏడుస్తూ ఉన్నదట పాపం ఇద్దరు వృద్ధులను పక్కకు పెట్టుకొని నారదమారి చూసేవరకు ఏముంది ఎవరింటికి పోయినా కానీ దుఃఖంలో కృంగికృషించిపోతున్నారు వానికి అది లేదని వానికి ఇది లేదని వానికి ధనం లేదని వానికి రోగాలు వస్తూ వానికి సంతానం లేదని వానికి ఉద్యోగం లేదని ప్రతివాడు దుఃఖంలో కృంగిసిపోతుంటే పాపం నారదు మహర్షి అయ్యో కృష్ణ నువ్వు వెళ్ళిపోయిన తర్వాత దౌర్భాగ్యమైన కలియుం ఇలా అయిపోయిందయా అని అలా బృందాన మార్గంలో పోతుంటే నవయవనంలో ఉన్నటువంటి ఒక యువతి పాపం ఇద్దరు వృద్ధుల పాపం నల్లిన ఉండి ఏడుస్తుందట అమ్మా నువ్వు ఎవరు అని అడిగాడు నారద మహర్షి అయ్యో నారద నువ్వు కూడా మర్చిపోయినా వనను నేను భర్తినయ్యా కృష్ణపరమాత్రుడు వెళ్ళిపోగానే నా సోదరుడైన జ్ఞాన వైరాగ్యాలు చూడండి ఎలా వాళ్ళు అయిపోయినారు వార్ధక్యంలో వచ్చిపడ్డారు వీళ్లకు మళ్ళీ యవ్వనం ఎలా వస్తుందో నారదాను బ్రహ్మ ఋషివి ఉపాయం చేత నా సోదరులకు మళ్ళీ యవ్వనం కల్పించవా అని అడగడం జరిగింది నైరాశ్యంతో బయలుదేరి వెళ్ళాడు దేవఋషి అలా పోతూ పోతుంటే శనకాదులు ఏదైనా శనకాదులకి విషయం చెప్పాడు అయ్యా ఇలా ఉన్నదంటే ఏం కాదు నారదా కలీగం చాలా గొప్పది ఆ జ్ఞానానికి వైరాగ్యానికి ఎవరం వచ్చేటప్పుడు మేము చేస్తాం పదండి అని శనకాదులు వచ్చి మరికి అక్కడ భాగవతం గానం చేసినాను ఆ భాగవతం విని జ్ఞానం వైరాగ్యం అవి రెండు కూడా మంచి యవనలోకి అంటే భాగవతం వింటే జ్ఞానం వైరాగ్యం కలుగుతుంది కలీగలు అందరికీ భక్తి ఉంటుందండి భక్తి కావాలి కోరికల్లో ఉన్నాం కదా కోరికల్లో ఉన్నవాడికి తప్పకుండా భగవంతుని ఆశ్రయం ఉంటుంది అందుకే చూడండి ఎక్కడికి పోయినా ఏ దేవాలయాల్లో వెళ్ళినా ఏ ట్రైన్లలో పోయినా ఏ సినోటాక్సీలలో పోయినా ఎక్కడికి పోయినా కానీ మందే మంది ఉసుకోవాలని మంది భాగవతాన్ని తక్కువ మంది భక్తి పత్తి కావాలి దేవుడా వెంకటరమణ సంకటరమణ అలా నిక్షణ చేసి కాపాడుతుండ్రి ఏం కాపాడాలో కొడుక నాకు కొడుకు ఉద్యోగం తరిక అమెరికా ఇస్తా వచ్చారు ఎందుకు ఆయనకి ఇక్కడ నీళ్ళు పోసేటాడు కూడా అక్కడ వెళ్ళిపోయినా అంటే నోటమా ఇక్కడన్నా ఉంటే ఎప్పుడైనా భయానక భక్తిపై నీళ్లు పోస్తాడు లేకపోతే ఉద్యాసనంలో ఉన్న వారేస్తాడు కానీ అక్కడికి పోతే నేను లక్ష్యాంగ మూడు నాడు వస్తాడు వాడు ఫ్లైట్ దొరకక జయ శ్రీకృష్ణ శ్రీ పోతన భాగవత భక్తి యోగం గానం అభినవ పోతన ఆంధ్ర భాగవత శుకయోగి బ్రహ్మశ్రీ వేదమూర్తులైన కరణ్య కృష్ణమూర్తి భాగవతార్ గారు వినండి తరించండి